అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను. నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు తొంభై ఐదు వేల హౌసెస్ ఉన్నాయి సుమారుగా. దాదాపు ఎనభై ఐదు వేల హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్. తిరిగితే అక్కడ తిరిగినప్పుడు కొన్ని ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క బాధలు అవన్నీ చూస్తే, ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కొందరైతే బాడుగు బండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు. ఆ రిక్వెస్ట్ అన్నింటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈ రోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చాం. తోపుడు బండ్లు కావచ్చు, వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి, కూరగాయలు కొందరు, పూలని ఆ విధంగా చేసుకునే దానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఇది ఒక భాగం. ఈ రోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు నూట ఇరవై షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం. దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి వన్ ల్యాక్ ఇవ్వడానికి నిర్ణయించారు. కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి ఇవ్వడానికి నిర్ణయించారు. వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పీ ఫోర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో పీ ఫోర్ ప్రోగ్రాంలో చేయడం జరుగుతుంది.